I guess నేను మీ BHUVICHOWDARY, మీ క్రాప్ డాక్టర్ని. సో బేసికల్గా నేను దానిమ్మ గురించి కానీ ఏదైనా కూడా మనం పంటకు వెళ్ళాల్సిన తోటల గురించి, చిన్న చెట్లు అయినా వచ్చు, మామిడి చెట్లకైనా వచ్చు. సో ఇతర అనేది కొంచెం మనం ఫార్మర్స్ బాగా అడుగుతున్నారు. సో దానికోసమే ఎంత పర్సెంటేజ్ లీఫ్ ఉంటే ఎంత పర్సెంటేజ్ మనం స్ప్రే చేసుకోవాలి, ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకు ఇతరుల కాంబినేషన్స్ స్ప్రే చేసుకోవడానికి. సో దాన్ని బట్టి మీకు చెప్తున్నాను. సో మెయిన్ ఏంటంటే ఇది చూసారా, ఇది మెయిన్ కాంపోనెంట్ అనమాట. మనకి 39 ఎస్ సాల్యుబుల్ లిక్విడ్ ఫార్మేషన్లో ఉంటుంది. సో దీంట్లోకి ఏంటంటే మామూలుగా డిస్టిల్ వాటర్ కూడా కొంచెం 22% మిక్స్ చేస్తుంటారు అనమాట, అంటే అది ఫ్లోబుల్ అవ్వడానికి. సో ఇది ఏంటంటే 2 కలర్స్లో వస్తుంది, ఒకటి రెడ్ కలర్, ఇంకొకటి బేయర్ వాళ్ళ ఇతరులు. దాంతోపాటు హైఫీల్డ్ వాళ్ళు కూడా బేయర్ వాళ్ళ ఇతరులు ఉన్నట్టు వైట్ ఫ్లో లిక్విడ్లో ఉంటుంది, అంటే మామూలుగా వాటర్లో ఉంటుంది. సో ఈ రెండు గుర్తుపెట్టుకోండి. మెయిన్ ఇంక ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే దానిమ్మలో ఒకవేళ మనం 5% మాత్రమే మెచ్యూరేషన్ ఏంటంటే బాగోలు ఇగురు మీద అలానే ఉందనుకుంటే కనుక ఎంత ఇతరులు వాడాలి, అప్పుడు 2 ml వాడాలి. దాంతోపాటు ఈ 0-234 కానీ ఈ స్పెషాలిటీస్ ఉన్నాయి కదా, దీంట్లో ఏదైనా కూడా ఇది 5 గ్రామ్స్ వేసుకోవాలి. సో ఓకేనా, 5 గ్రామ్స్ వేసుకోవాలి. ఇంకొకటి ఇది ఉంది కదా, దీన్ని 1 ml to 2 ml కలుపుకోవాలి, 721. సో ఇది దీంతో పాటు మీరు ఏమైనా కలుపుకోవాలంటే కనుక క్లోరో కానీ ఏదైనా కలుపుకున్నా కూడా పురుగు మందు, లేకపోతే ప్రొఫినోపాస్ కలుపుకుంటే కూడా మంచిదే. 1 ml నుంచి 2 ml వరకు వాడుకోవచ్చు. సో 20% స్టేజ్ అంటే మామూలు 20% లీఫ్ మెచ్యూరేషన్ అయింది, స్టోరేజ్లో ఉంది 20%. అట్లాంటప్పుడు ఎంత వాడాలంటే 1.5 ml ఇది మీతోటివన్నీ కూడా 5 గ్రామ్స్, ఇంకోటి మనం ప్రొఫినోసైపర్ 1 ml, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత 40% మెచ్యూరేషన్ ఉంది ఆకులో, అంటే స్టోరేజ్ పీరియడ్ 40%లో ఉంటే కనుక 1 ml ఇతరులు వాడాలి. 5 గ్రామ్స్ 0-234 కానీ స్పెషాలిటీ ఫర్టిలైజర్ ఉంది కదా, దీంట్లో జింక్ కూడా ఉంటుంది. సో ఇది కాంబినేషన్ ఏంటంటే 5 45 5 విత్ జింక్ కాంబినేషన్ అనమాట. అదైనా కూడా 5 గ్రామ్స్ వేసుకోవచ్చు. సో ఏ కాంబినేషన్ వేసుకున్నా కూడా మనకు 5 గ్రామ్స్ ఉండాలి. అది 40%లో. అదే 80% స్టోరేజ్లో ఉందంటే 80% లీఫ్ మెచ్యూర్ అయింది, 80% 60% అయింది అన్నప్పుడు ఉంటే మాత్రం 0.5 ml వాడాలి. ఇది 5 గ్రామ్స్ వాడాలి. ఏది 0-234 కానీ, ఈ పాలిజింక్ కానీ, లేకపోతే 0050 కానీ, 0060 కానీ, 721 కానీ మనకు 5 గ్రామ్స్ వాడాలి. ఇదైతే కానీ 1 ml వాడచ్చు. సో 80% స్టోరేజ్ ఉన్నప్పుడు అయితే కానీ ఇది మనం కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ మనం ప్రొఫెనోఫాస్, దాంతోపాటు 5 గ్రామ్స్ 0-234, ఇంకోటి ఏదైనా కాంబినేషన్ స్పెషాలిటీ గ్రేడ్లో ఏదైనా కూడా కలుపుకోవచ్చు. సో అది ఇంకా 100% ఉంటే ఇంక తెలిసింది ఏం లేదు, మొత్తం డ్రాప్ అవుట్ ఉంటుంది. ఓన్లీ మీరు సిఓసి విత్ క్లోరోసైపర్ కానీ ప్రొఫెనోసైపర్ కానీ స్ప్రే చేసుకుంటే కూడా మంచిది. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనకు ఇవన్నీ కూడా నేను ఎందుకు మెయిన్ బ్రాండ్స్ చేయనంటే మెయిన్ బ్రాండ్స్లోనే ఫేక్ వస్తుంది, మామూలు న్యాచురల్ బ్రాండ్ మామూలు చిన్న బ్రాండ్లో ఫేక్ రాదు. అందుకోసమే ఫార్మర్స్కి కొంచెం టెక్నికల్స్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాను నేను. ఇతరులంటే బేర్ వాళ్ళదే కాదు, అన్ని చాలా కంపెనీస్లో ఉంది ఇతరులు. సో అది కూడా ఈ కలర్స్లో కూడా డిఫరెన్షియేషన్ 2 కలర్లో వస్తుంది. సో ఇది 2 కలర్లు నా దగ్గర ఒక 2 కలర్లు కలర్ ఉంది, ఇంకోటి హైఫీల్డ్ వాళ్ళు ఉంటుంది, అది మళ్ళీ తర్వాత ఎప్పుడైనా వీడియోలో చెప్తాను. సో ఇలాంటి స్ప్రే చేసుకుంటే మీకు ప్రాపర్గా లీఫ్ డ్రాప్ అయ్యి సమాంతరంగా అంటే ఒక్కటేసారి యూనిఫామ్గా మీకు ఫ్లవరింగ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ ఫ్లవరింగ్ స్ప్రేస్ అయితే నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ మీకు ఏంటి ఇనిషియల్గా మనం ఏం చేసుకోవాలనేది మాత్రమే ఈ వీడియోలో చెప్పాను. ఫస్ట్ లీఫ్ డ్రాప్ చేసుకోవాలా, మన ఈ స్టేజెస్ని బట్టి మనం స్ప్రే చేసుకుంటే కనుక చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అది గైస్, నెక్స్ట్ వీడియో మామూలుగా 10 మందికి షేర్ చేయండి. సో ఎందుకోసం అంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సిట్రస్ కానీ మ్యాంగో కానీ తర్వాత ఏ హార్టికల్చర్ క్రాప్స్లో అయినా కానీ Ethral అనేది ఎక్కువ ఉపయోగం పెరుగుతుంది కాబట్టి దానిమ్మలో ఎస్పెషల్గా. సో అందుకోసమే ఇది చెప్తున్నాము. ఇది దీనివల్ల ఏంటంటే యూనిఫామ్గా మామూలుగా మనకు స్టోరేజ్ పీరియడ్ పెరిగి అంటే ఆకులో ఉన్నదంతా బ్యాక్కి వెళ్ళేసి ఫుడ్ ఒకటేసారి ఫ్లవర్ ఇనిషియేషన్కి అదే ఫ్రూట్ సెట్టింగ్కి మనకు ఉపయోగపడుతుంది. సో ఇది మాత్రం మిస్ చేయకండి. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్క దానిమ్మ రైతుకి ఇదే పెద్ద సమస్య. సో ఎంత స్ప్రే చేసుకోవాలని అందుకోసమే నేను ఈరోజు క్లారిటీగా మీకు వీడియో చేస్తున్నాను. అది guys, please subscribe my channel BHUVICHOWDARY. నేను మీ క్రాప్ డాక్టర్ భువి చౌదరి.